తదుపరి ముందుగా ఎందరో మహనీయుల త్యాగఫలం ఈరోజు మన యొక్క స్వతంత్ర దినోత్సవ కార్యక్రమం 77 సంవత్సరాలు పూర్తి చేసుకుని 78వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న రోజు. ఈరోజు మన పెద్దల ద్వారాగా మున్సిపల్ ఆఫీస్ నందు జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా మహాత్ములకి
बोलम्मा। हेलो भाई, बोलो भाई अकबर है। आता मैं
కౌన్సిల్ సభ్యులు అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టవలసిందిగా కోరుతున్నాం.
ఏంది స్వార్థం?
ఆఫీస్ హెడ్స్ కూడా ఇక్కడికి విచ్చేసి కొబ్బరికాయలు కొట్టవలసిందిగా కోరుతున్నాం. Department AMR గారు ఇంజనీరింగ్ సెక్షన్.
బాబ్.
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత విమలశోభిని సుహాసిని సుమధురభాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
వెనక్కి వస్తే అందరూ చూస్తే లోపల కాదు.
దేశ్వాస్ ఈ యొక్క 78వ స్వతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా
మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ సునయసోబు గారికి, కమిషనర్ గారికి, తోటి కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్ నరసింహారావు గారికి, తోటి కౌన్సిలర్లకు, విలేకరులకు, సన్నిహితులకు, పార్టీ మిత్రులకు ధన్యవాదాలు. ఇలాంటి 78వ జన్మదినోత్సవం స్వతంత్రం పొంది ఈ స్వతంత్రాన్ని భవిష్యత్తులో కూడా మనం చాలా చక్కగా నిర్వర్తిస్తూ భావి తరాలకు కూడా మనం మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్ గారు ఇలా వాళ్ళ త్యాగాలు ఈ స్వతంత్రాన్ని తెచ్చిపెట్టింది. పొట్టి శ్రీరాములు గారు కానీ వీళ్ళందరూ. అయితే ఆ ఔన్నత్యాన్ని మనం ఎప్పటికీ మర్చిపోకుండా భావితరాలకు కూడా మనం స్వాతంత్రం పొంది 78 సంవత్సరాలు అనే పదాలు కాకుండా భవిష్యత్తులో కూడా ఈ రోజును గుర్తుంచుకొని ప్రతి ఒక్కరికి ఒక స్వతంత్ర భావాలు కలిగి భవిష్యత్తును, సమాజాన్ని ఒక ఉన్నత స్థానాన్ని నిలబెడతారని ప్రతి ఒక్కళ్ళకి ఆశయాల్ని తెలియపరుస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you a lot.
Thank you sir. మరెవరైనా రామకృష్ణ సేవా సమితి గాంధీ గారు ఈరోజు ఈ యొక్క ఆగస్టు 15 సందర్భంగా ఒక చిన్న
78వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మాచర్ల మున్సిపల్ ఏరియాకి ఇచ్చేసిన మన యువ నాయకుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఇచ్చేసిన మన చైర్మన్ గారు జయసాబు గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. గాంధీ తాత గారు మనకి మరి స్వతంత్రం తీసుకొచ్చారు. అది మనం ఇవాళ రాబట్టే వాళ్ళు ఈ రకంగా మనం నిలబడి మనం కార్యక్రమం చేసుకుంటున్నాము. కనుక వారి అడుగుజాడల్లోనే మరి నడవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
సందేశం కోరుతున్నాం సార్.
ఇక్కడికి విచ్చేసిన మరి.